Hi, welcome to my channel. మీరు అందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అందరికీ హ్యాపీ సండే అండి. ఇంకా ఈరోజు అయితే సండే కదా. ఇంకా మేమైతే ఇంకా ఇప్పుడే లేసినాం లేండి. కొంత తలకాయ నొప్పి అయితే ఉండే, అందుకే లేట్గా లేసినాను. ఇంకా శైలు అయితే వరండా అంతా క్లీన్ చేస్తుంది. ఇంకా మంచమంతా బయట వేసేసినాం లేండి, ఎందుకంటే కొంచెం దుమ్ము ఎక్కువ పట్టింది. అందుకనేసే ఇంకా మంచమంతా బయట వేసేసి ఇంకా దుమ్మంతా మా ఇంటైనా రాఘవేంద్ర అంతా క్లీన్ చేసిండారు మంచం కింద అయితే. ఇంకా క్లీన్ చేసేసి పరుపంతా బయట వేసినాము ఎండకైతేను. ఇంకా శైలు అయితే కసులన్నీ నూకేసి మొత్తం ఎత్తేస్తుంది. నేనైతే ఏం చేయలేదు, ఇంకా శైలునే సామాన్లన్నీ కడిగేసిందిలేండి. ఇంకా అన్ని పనులు అయితే చేసినారు వాళ్ళు. ఇంకా నేను లేసే లోపల ఇంకా మంచమంతా నేను లేసినాక బయట వేసేస్తే ఇంకా తాడైతే కొంచెం తెగిపోయింది అది, అందుకనేసే ఇంకా తాడైతే తెగిపోయింటే ఇంకా రాఘవేంద్ర చెప్తున్నాడు, బాగలేదు మా తాడు, ఇంకా ఎండ ఎక్కువ వచ్చేసింది కదా. ఇంకైతే ఇంకా చెత్తలన్నీ నూకేసింది లేండి శైలు అయితే నీట్గా. ఇంకా చాలా దుమ్ముండే, అందుకే ఇంకా బట్టలు అయితే లేవులేండి, బట్టలన్నీ మొన్నే వేసేసినాను కదా, బట్టలు అయితే లేదు. ఇంకా రాఘవేంద్ర అంతా క్లీన్ చేసి పెట్టేసినాడు. ఇంకా లోపలైతే చూపిస్తాను రండి, ఎంత పెద్దగా కనిపిస్తుందో ఇల్లు అయితేను. ఇంకా మంచం ఎత్తేసినాం కదా, పెద్దగా కనిపిస్తుంది మాకు ఇల్లు అయితే. చూడండి, ఇంకా మంచం లేదు కదా ఆడ, ఇంకా బండ్లన్నీ కడుక్కోవాలా. ఇంకా మా ఇంటి ఆయన అయితే ముసురంతా వేస్తున్నాడు ఒక బేసన్కి అయితే, ముసురేసేసిపో శైలు సామాన్లు కడుగుతుంది అనేసి. ఇంకా శైలునే కడిగిందిలేండి, నేనైతే ఏం పని చేయలేదు, తలకాయ నొప్పి ఉండే కొంచెము, అందుకనేసే ఇంకా శైలునే సామాన్లన్నీ కడిగింది. మా ఇంటి ఆయన అయితే అంతా ఎత్తేస్తున్నాడు. ఇంకా సామాన్లు అయితే శైలు కడిగిస్తానని చెప్పింది. ఇంకా టిఫిన్కి వచ్చేసి దోశ చేస్తాము అనేసి ఇంకా లేట్గా అయితే లేచిండానులేండి, లేట్ అయిపోయింది లేసే లోపల, బాగా నిద్ర వచ్చేసింది. రాత్రి అయితే మాత్రలు వేసుకొని పనుకొని ఉంటే అందుకనే ఫుల్గా నిద్ర అయితే వచ్చేసింది, అందుకే లేయలేదు. ఇంకా అందుకే టిఫిన్కి వచ్చేసి దోశ చట్నీ చేస్తున్నాను. ఇంకా చేయలేదు లేండి, చేయాలి. ఇంకా టైం వచ్చేసి తొమ్మిది అయిపోయింది టైము. అదే పిల్లోళ్ళు చెప్తున్నారు ఆకలి అవుతా ఉంది అనేసి. ఇంకా ఇంకా టైం వచ్చేసి అయిపోతుందిలేండి, టిఫిన్కి అయితే చేసేయాలి తొందరగా. ఇంకా శైలు సామాన్లు కడిగిస్తుంది, ఇంకా ఇల్లు క్లీన్ అంతా అయిపోయింది. ఇంకా మా ఇంటి ఆయన అయితే జ్యూస్ తెచ్చిచ్చిండాడు రాత్రి, ఇక తాగమని. ఇంకా జ్యూస్ అయితే ఖాళీ చేసినాము, రెండు డబ్బాలు అయితే తీసుకొచ్చింటాం లేదు. అదైతే హాస్పిటల్కి పోయింది కదా మొన్న. రావేంద్రకైతే హెల్త్ అయితే బాగుంది, ఇంకా రావద్దని చెప్పినారు హాస్పిటల్కి అయితే. ఇంకా బాగున్నాడు. ఇంకా సైకిల్ తొక్కకూడదు ఒక మూడు నెలలు, హుషారుగా చూసుకోవాలా. ఇంకా మూడు నెలలు అయితే మా ఇంటి ఆయన అయితే తోడుకొని పోతాడు రాఘవేంద్రని. అనుకోలేదు అసలు పోదాము అనేసి అట్లే పోయినాం లేండి. ఇంకా తలకాయ నొప్పి అన్ని కదా, రాఘవేంద్ర నూనె పెట్టి మసాజ్ చేస్తాను రామ్మ అంటున్నాడు. రేపు మళ్ళీ నీళ్ళు పోసుకోవాలా ఊరుకోరా అంటే ఇంకా చూడండి బెడ్షీట్లన్నీ పీకేస్తున్నాడు. ఏం అన్నీ రెండు రెండు పనులు చేస్తాను తల కొట్టుకుంటా అంటే తల కొట్టుకోవద్దు మా, ఇప్పుడే తలకాయ నొప్పి నీకు అట్లా ఇట్లా అని మాట్లాడుతున్నాడు లేండి రాఘవేంద్ర అయితే.
ఇంకా టిఫిన్ అయితే చేసుకోవాలి, ఇంకా చేయలేదు. టిఫిన్ చేసుకొని తినేసి మధ్యాహ్నంకి ఏం చేయాలో చూడాలి. ఇంకా మా ఇంటైనా అంటే నేను చేస్తాను అని చెప్తున్నాడు, అదే నవ్వు వస్తుంది. ఇంకా నేను చేసినానంటే మీరు ఎవరు తినేలేదు అని చెప్పి నవ్వుతున్నాడు. లేదులేండి బాగా చేస్తాడు చికెన్ అయితే. ఇంకా నేనే చెప్పిను, పాపం కష్టం పడతాడు ఫ్యాక్టరీలో ఒకే సామాన్ నిల్చుకొని, పొద్దున్న పోతే రాత్రి వరకు నిల్చుకొనే పని చేస్తాడు. అందుకే నేను ఎక్కువ పని ఏం చెప్పలే మా ఇంటాయనకి. ఇంట్లో ఏమున్నా నేను రాఘవేంద్ర శైలు ముగ్గురు చేసుకుంటాము. మా ఇంటాయనకి అయితే ఎక్కువ చెప్పును. ఇంకా శైలుకైతే నీళ్ళు పోయాలి. మకం కడుక్కోబరా పోమ్మా ఎట్లున్నావు చూడు అంటే ఈ అని మకం పెడతానులేండి అమ్మి. ఇంకా నీళ్ళు అయితే పెట్టాలి, శైలుకి నీళ్ళు పోయాలి. ఇంకా ఆఫీస్ సండే అంటే బాగా జరుపుకోండి. సండే అయితే నేను బాగా జరుపుకుంటాను. ఏమంటే కొంచెం లైట్గా తలకాయ నొప్పి ఉండడం వల్ల ఏం పని చేయలేదు నేను. ఇంకా వాళ్ళే చేస్తున్నారు. బట్టలు అయితే లేవు, బట్టలన్నీ వేసేసినాను కదా. ఇంకా వా ఇంకా వాషింగ్ మిషన్ అయితే లేదు, అయిపోయింది. ఇంకా మోటార్ అయితే వేయాలి, నీళ్ళు అయిపోయినాయి. ఇంకా మోటార్ అన్నీ వేసేసి నీళ్ళన్నీ పట్టేసి ఇంకా శైలుకి నీళ్ళు పోసేస్తాను, నేను నీళ్ళు పోసుకోవాలా. ఇంకా అదే మా ఇంటాయనకి చెప్తాను, తాడైతే ఇట్లా తగ్గిపోయిందబ్బా, ఇంకా బట్టలు అయితే చిక్కేసుకుంటాండాయి చాలా, జాకెట్లన్నీ తెగిపోతున్నాయి నావి, దారం దారం వచ్చేస్తుందిలేండి ఆడేస్తా ఉంటే దారం బాగలేదు అది కొంచెము, అదే ఎండకి అట్లా అయిపోయింది కొంచెము. నేను బట్టలు వేస్తే అతుక్కొని వేస్తుంది దారంకి, అది దారం కాదు వైరు, అదే వైర్ లాగా వస్తుంది కదా అలాంటిది. అందుకే మా ఇంటాయన అయితే ఇంకా వద్దులే ఎందుకు ఇబ్బంది పడుతున్నావు, తీసేస్తానులే కొత్తది తెచ్చేస్తాను అన్నాడు. ఇంకా తీసేస్తాను లేండి వైర్ అయితేను. ఇంకా చెప్పినానో లేదో తీసి పారేసేసే. ఇంకా కోపం వచ్చేస్తుంది మా ఇంటాయనకి, అట్లా ఏమైనా ఉంటే ముందే చెప్పాలా నువ్వు, నేను చూసుకుంటాను కదా చూడు ఎట్లయిపోయినాయి బట్టలన్నీ, నేను ఇప్పుడు చూపిస్తాండావు నాకు, నువ్వేమి చెప్పవు నాకు అంటాడు. ఇంకా నేను అదే వెంటనే చెప్తే పీకేస్తాడు, అందుకని నేనేమి చెప్పకపోయలేదు. ఇంకా సండే కదా బట్టలు లేవు అని అప్పుడు చెప్పింటే ఇంకా తీసేసినాడు. ఇంకా కొత్త దారం అయితే తెప్పించుకుంటాను, ఇంకా వైర్ అయితే బాగా సెట్ అయ్యలేదు అందుకనేసే మా ఇంటాయన అయితే తీసేస్తాడు లేండి. ఇంకా రాఘవేంద్ర అయితే చాకా తీసుకురమ్మని అంటే ఇంకా చాకా నా అన్ని చూపిస్తున్నాడు. ఇంకా శైలుకి అదే చెప్తాన్నాను, కొంచెం ఇల్లంతా క్లీన్ చేసినాం కదా, ఇంకా నీళ్ళు పెట్టుకొని నీళ్ళు పోసుకోమ్మా అంటే లేదు మా మధ్యాహ్నం పోసుకుంటాను, టిఫిన్ అయితే తినేస్తాను ఆకలి అవుతుంది అంటుంది. ఇంకా మేమైతే నీళ్ళు పెట్టుకొని నీళ్ళు పోసుకొని వెళ్ళా. ఇంకా నీళ్ళు అయితే పోసుకొని వచ్చేసినాను చూడండి. ఇంకా పిల్లోళ్ళు ఆకలి అంటూ ఉండారు. ఇంకా మా ఇంటాయన అయితే చికెన్ తెచ్చిచ్చే, ఇంకా అన్నం అయితే పెట్టేసినాను, ఒక పక్క చికెన్కి అయితే పెట్టినాను. ఇంకా ఉడుకుతూ ఉన్నాయి చికెన్ అయితే. ఇంకా అన్నానికి ఒక పక్కన పెట్టేసినాను కదా, అయిపోతుంది తొందరగా. ఇంకా పొడులు అయితే అయిపోయినాయి, అందుకే అన్నీ వేసుకుంటున్నాను. ఇంకా ధనియాల పొడి ఒకటి వేసుకోవాలి దాంట్లోకి. ఇంకా రాఘవేంద్రకి అయితే హోంవర్క్ ఎక్కువ ఉంది, అందుకే రాఘవేంద్ర అయితే హోంవర్క్ అయితే రాసుకుంటున్నాడు. ఇంకా కంప్యూటర్లు అయిపోయిండే, కంప్యూటర్లు తెప్పించుకున్నానులేండి. కంప్యూటర్ను ఇంకొకటి ఏమో కావాల్సి ఉంటే తెప్పించుకున్నాను.
ఇంకా శైలును నేను ఇద్దరు నీళ్ళు పోసుకొని వచ్చేసినాము, అయిపోయింది. ఇంకా కొన్ని బట్టలు అయితే ఉండేలేండి, అవైతే ఉతికేస్తే చేతిలోనే ఉతికేస్తున్నాను, వాషింగ్ మిషన్కి ఏమి వేయలే. ఇంకా రావేంద్ర వాళ్ళకి స్కూల్కి కావాలి కదా స్కూల్ బట్టలు, అందుకనేసి నేను శుక్రవారమే బట్టలు వేసేసి ఇంకా మోటార్ వేయాల్సి ఉండే అనేసి ఇంకా శుక్రవారం బట్టలు వేసేసినాయి కదా, ఇంకా కొన్ని ఉంటే ఉతికేస్తే. ఇంకా మా ఇంటి ఆయన పనుకొని ఉన్నాడు, చికెన్ తెచ్చి ఇచ్చేసి. ఇంకా శైలు అయితే స్నానానికి పోయింది, అదే చెప్తాను శైలు అయితే స్నానానికి పోయింది అనేసి. ఇంకా రావేంద్ర అయితే నీళ్ళు పోసుకొని, రావేంద్ర పోసుకోలేదులేండి, నేను పోసుకున్నాను. ఇంకా అది వంట అయితే అయిపోయింది. మా ఇంటి ఆయన లేపిస్తే ఇంకా తింటున్నాడు, అట్లే తింటా అన్నాడు లేండి బెడ్షీట్ల దగ్గరే. ఇంకా ఎత్తినానంటే మళ్ళా కొనుక్కోవాలా అంటాడు. సండే ఒకరోజు బాగా నిద్రపోతాడు మా ఇంటి ఆయన అయితే. శైలుని జడ కట్టుకో అంటే జడ ఇరిపోసుకొని ఉంది, ఇంకా ఆరలేదు మా అందుకే ఇట్లా ఇరిసిన్నాను, చూడు నీళ్ళు కారుతున్నాయి కింద అని చెప్తా ఉంది. ఇంకా ఫ్రై అయితే చేసింది కదా, అదైతే తినేస్తాం మేము. గొజ్జు అయితే రొంత మిగిలింటే మా ఇంటి ఆయన ఆ గొజ్జులకే నాకు అన్నం పెట్టి చెయ్యి నేను తినేస్తాను అని చెప్పా. అందుకని ఇంకా దాంట్లోకే పెట్టిచ్చేసినాను, తింటున్నాడు మా ఇంటి ఆయన అయితే. ఇంకా మేము తినేయాలి, ఉడుకుతా ఉంది కొంచెము. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే కొన్ని ఐటెంలు అయితే తెప్పించింది, కొన్ని టమాటాలు కూరగాయలు అయితే ఉండలేదు, కొన్ని అయితే తెచ్చిచ్చిన్నాడు. ఇంకా ఫ్రిడ్జ్లో అయితే అన్నీ సర్దుకున్నాను. టమాటాలు వచ్చేసి ఇరవై రూపాయలు కేజీ, మూడు నాలుగు కేజీలు ఏమో తెచ్చిండే. ఇంకా అరటిపండ్లు తెచ్చిండాడు లేండి తినేకి. ఇంకా పిల్లోళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసినారు అవన్నీను. ఇంకా చేసుకొని వంట అయితే తినేసి ఇంకా రొంచేపు పనుకొని లేయాల. ఇంకా పనుకొని లేస్తే రొంచేపు ఇంకా కాఫీ పెట్టుకొని తాగేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా చూడాలి ఏం చేయాలో ఏమో తెలీదు. ఇంకా లడ్డు బర్త్డే అని చెప్పినాను కదా, ఇంకా ఈరోజే సండే రోజే లేండి వన్ బర్త్డే అయితే. ఇంకా దేవి అయితే ఫోన్ చేసిండే వీడియో కాల్ నాకు, కేక్ అన్ని చూపించి తెచ్చినామనేసి. ఇంకా భోజనం చేసుకొని పనుకుందాము రొంచేపు అనేసి పనుకున్నాము. అసలు అనుకోలేదు మేము అప్పుడు. ఇంకా మా ఓనర్ అయితే ఫోన్ చేసిండే, వార్పులు వచ్చేసినాయి వచ్చి తూకమేసుకోండి అనేసి. ఇంకా మా ఇంటి ఆయన అయితే పోయి తూకమేసేసి వచ్చిండాడు. వచ్చేసి నాకు చెప్పే ఇంక రెండు రోజులు రేషన్ లేదంట, వార్పులు అయితే లేవు, ఇంకా రేషన్ లేదు కదా, ఇంకా పని రెండు రోజులు లేదు మనకి అనేసి. ఇంకా దేవికి అయితే ఫోన్ చేసి చెప్తే ఇంకా వచ్చే వారము రజా పెడతారు కదా మీరు, ఇప్పుడే సాంబ్రాణి వేసుకొని వద్దాము రాండి అని చెప్పింది. ఇంకా అందుకే సాంబ్రాణి వేసాకైతే మా ఇల్లుకు పోతున్నాము, పెద్దల పండుగ చేస్తున్నారు లేంది మా దేవి అయితే. అందుకే ఇంకా అక్కడికి పోతే ప పదిన్నర పదకొండు అయిపోయింది, ఇంకా బస్సు రాలేదు. అందుకే మా దేవి అయితే కారు పంపించిండే లేండి మాకు. ఇంకా ఆడి నాటి నుంచి ఒక అర్ధ గంట అర్ధ గంట జర్నీ ఆడ నుంచి. ఇంకా వాళ్ళ కారు అయితే పంపించింది వాళ్ళ అమ్మ ఓనర్ అమ్మలు. ఇంకా పంపించింటే ఇంకా అది కార్లో అయితే వచ్చేస్తున్నాం మేము. ఇంకా అనుకోలే సడన్గా ఆరు గంటలకు బయలుదేరినాం లేండి ఇంటికాడ, అందుకే టైంకి వచ్చేసి పదకొండు అయిపోయింది. వాళ్ళ ఇంటికి పోయే లోపల దేవి చికెన్ చేసి అన్నం చేసిండే. ప్లీజ్ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. ఇంక చూడండి వాళ్ళు ఎట్లా చేస్తున్నారో. ఇంకా ఖుషి అయిపోయింది వాళ్ళకి మేము వచ్చినాము అనేసి. ఇంకా చాలా మంది వచ్చి భోంచేసుకొని ఇంకా కబాబు చికెను అన్నీ చేసిండే మా దేవి అయితే. ఇంకా లడ్డు అయితే ఖుషి అయిపోయింది, ఎగిరి ఎగిరి పడుతున్నాడు మా లడ్డుగాడు అయితే. చూడండి ఎంత కొట్టినాడు చూడండి వాడు నన్ను. వాడు నా చేతికి దొరకలేదు, లేకపోయింటే వానికి వేసింను. అవి కూడా దొరకలేదు. మా శైలు అయితే క్లీన్ చేస్తా ఉంది వచ్చేసి. ఇంకా లడ్డు ఖుషి అయిపోయి అంతా కొట్టేసినాడు మొత్తం. మాకు ముగ్గురికి ఎత్తిపెట్టిండ్రేమో వాళ్ళు, అవి ఎత్తిపెట్టిండేదే నాకు తెలీదు. వానికైతే రాఘవేంద్ర కొట్టిండారు, ఎట్లా కొట్టేసినారు చూడండి మొత్తము. ఇంకా డెకరేషన్ చేసిండేదైతే అట్లా చేసింది మా దేవి. సింపుల్గా చేసుకున్నారులేండి పాపం వాళ్ళు, మేము ఎవరు లేరు, వాళ్ళిద్దరే చేసినారు. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే పొద్దున్న వచ్చి రాత్రి వరకు వాళ్ళ దగ్గరే ఉన్నారు. ఇంకా లడ్డూకి అయితే గిఫ్ట్లు ఏమేమి వచ్చినాయో అన్నీ చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో అయితే. ఇంకా నేనేమైనా తీసుకొని పోదాము అంటే టైం పదకొండు అయిపోయింది. మళ్ళీ రేపు అయితే ఏం తీసుకొస్తానో ఏమో చూద్దురులేండి. ఇంకా వానికి ఏం కావాలో అది అడిగి తీసుకొస్తాను రేపు. ఇంకా ఇప్పుడు టైం అయిపోయింది, షాపులు కూడా మూసేసింటారు, అందుకనేసి ఏమీ తేలేదు నేను. బస్ కూడా సడన్గా ఎక్కినాను అందుకనేసి. ఇంకా టీవీ అయితే కొత్త తెచ్చింది మా దేవి అయితే. చూడండి బోని ఎత్తుకొని తుడిసేసింది, నేను చూసుకోలేక తుడిసి తుడిసి పెడుతుంది. ఒక పక్క లడ్డుగాడు కొడుతున్నాడు. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీగా ఉండండి.